హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 1వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు మార్కెట్కి నిన్నటికంటే ఎక్కువగా వచ్చినాయి కాయలు. రేట్ల విషయంలో మాత్రం పెద్దగా మార్పు ఏం జరగలేదు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి అనేది ఒకసారి చూసినట్లయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి 30 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 17,000తో ఈరోజు మొదలైనాయి స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 25,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక సోమవారం రేట్లు అనేది ఎలా ఉంటాయి అన్నది సోమవారం రోజు అయితే చూద్దాం. నిన్న వీడియోలో నేను అంటే నిన్నే శనివారం అనుకున్నాను, కాకపోతే ఈరోజు శనివారము మర్చిపోయాను. ఓకేనా? మీరు కూడా ఎవరు గమనించలేదు దాన్ని. చూసింటే కనీసం కామెంట్ అన్నా చేసేవారు. ఎవరు చూసినట్టు లేదు, గమనించినట్టు లేదు. కాబట్టి ఎక్కడైనా నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే మీరైతే చెప్పచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.